ఇప్పటిదాకా మాట్లాడినటువంటి పెద్దలు పిల్లి రామరాజు గారు కావచ్చు, అలాగే మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున, యాదవ సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక ముందున్నటువంటి యాదవ అక్కలు, చెల్లెలు, అన్న తమ్ముళ్ళు, పెద్దలందరికీ కూడా అన్ని సామాజిక వర్గాల నుంచి వచ్చినటువంటి, నల్గొండ పట్టణం నుంచి వచ్చినటువంటి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ కూడా దివాళీ మరుసటి రోజు నుంచి కూడా మన భాగ్యనగరం హైదరాబాద్లో మొదలై జిల్లా వ్యాప్తంగా కూడా దీన్ని తీసుకెళ్ళాలి, యాదవుల ఐక్యతను చాటి చెప్పాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకుంటూ నల్గొండ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున యాదవులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి ఐకమత్యంతో ముందుకు నడిపేయాలని ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు యాదన్న కావచ్చు, శివన్న లాంటి వాళ్ళు, అలాగే గతంలో రాలేకపోయినా ఇదే నల్గొండ పట్టణంలో మన యాదవుల ఇంకో మన ముద్దుబిడ్డ అయినటువంటి సీను కూడా దీనికి సంబంధించినటువంటి ఇదే సదరు కార్యక్రమాన్ని వినయంగా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదొకటే కాదు, ఖచ్చితంగా మున్ముందు ఎన్ని అవకాశాలు వచ్చినా రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా ఎట్లాంటి అవకాశాలున్నా యాదవులందరినీ కూడా ముందు నుండి నడిపించడానికి మా వంతుగా మీ అందరం కూడా ఎప్పుడు కూడా ముందరుండి మీ అందరి సహకారంగా కూడా మీ అందరికి అందుబాటులో ఉంటాను కూడా తెలియజేస్తున్నా. ఇట్లాంటి మంచి ఉద్దేశంతో సదరు కార్యక్రమాన్ని నల్గొండ పట్టణంలో తీసుకొచ్చినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై యాదవ్, జై మాధవ్.